thalliki vandanam అమ్మఒడి పథకానికి సంబంధించి సర్కారు దొంగాట, ఈచ్ మదర్ అని ఉత్తర్వులో ఇచ్చి ఇప్పుడు బొంకుతున్న ప్రభుత్వం. కార్యదర్శి శశిధర్ తాజా ప్రకటనలో కూడా స్పష్టత కరువు. కూటమి హామీ మేరకు కోటి మందికి పైగా తల్లులకు ఈ పథకం వర్తింపుపై అనుమానాలే. సో మనం జీవోలో ఏముందో మనం చూసుకున్నట్లయితే జీవోలో ఈచ్ మదర్ అని ఎందుకు చెప్పినట్లు ప్రభుత్వ పాఠశాలలో తీసుకునే అంటే ప్రభుత్వ పాలనలో తీసుకునే నిర్ణయాలకు, చర్యలకు, అమలు చేసే పథకాలకు గవర్నమెంట్ ఆర్డర్ జీవో జవాబుదారీగా ఉంటుంది. సంబంధిత శాఖ మంత్రి ఆదేశం మేరకు జీవో కూడా ఉత్తర్వులు అయితే ఇచ్చారు ఉద్యోగులు. అయితే ఉద్యోగులు ప్రజలు తప్పనిసరిగా అనుసరించాలి. వాటిలో పేర్కొన్న మార్గదర్శకాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటారు. ఇంత ప్రాధాన్యం గల జీవోలో talliki vandanam పథకంపై ఈచ్ మదర్ అని స్పష్టంగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో భాగంగా talliki vandanam పథకం కింద పేదరిక రేఖకు దిగువగా ఉండేవారు అందరికీ కూడా కుటుంబాల్లో పిల్లలను పాఠశాలకు పంపుతున్న ఒక్కో తల్లికి లేదా సంరక్షకుడికి సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. 1 నుంచి +2 వరకు కూడా చదివే పిల్లలకు తల్లులకు అంటే పిల్లల తల్లులకు ఇది వర్తిస్తుంది అనమాట. అయితే ఈచ్ మదర్ అని ఎంత స్పష్టంగా ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొన్న ఇక్కడ ఈచ్ చిల్డ్రన్ అని పేర్కొని ఉంటే ప్రజలకు భరోసా ఇచ్చినట్లు అయ్యేదని చెప్పేసి అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం అమలు చేస్తున్న ఇక్కడ ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి ప్రభుత్వం గోల్మాల్ అయితే చేస్తుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో talliki vandanam పథకం ఈచ్ మదర్ అని ఇచ్చారు. అక్కడ ఇవ్వాల్సింది ఈచ్ మదర్ అని కాదు, ఈచ్ స్టూడెంట్. ఈచ్ స్టూడెంట్ అంటే ప్రతి స్టూడెంట్కి అని చెప్పేసి ఇవ్వాలన్నమాట. ఈచ్ మదర్ అంటే ఓన్లీ ఎంతమంది పిల్లలున్నా ఒకరికి మాత్రమే ఇస్తారు. అది ఈచ్ స్టూడెంట్ అని ఉంటే ఎంతమంది స్టూడెంట్లు ఉంటే అంతమందికి ఇస్తారు. అయితే దీన్ని మరి ప్రభుత్వం మారుస్తుందా లేదనేది మనకు తొందరలోనే తెలియబోతుంది అనమాట. అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.